రాజకీయాల్లోకి ఫ్యాక్షనిజాన్ని తీసుకువచ్చిన వ్యక్తే జగనేనని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ విమర్శించారు. ఏలూరు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నిర్వహించిన జెడ్పీ సర్వసభ్య సమావేశానికి ఆయన ఎంపీ పాకా సత్యనారాయణ, ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్తో కలిసి హాజరయ్యారు. వైసీపీ నాయకులు ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తున్నా వారిని కట్టడి చేయకుండా జగన్ మరింత ప్రోత్సహించారని దుయ్యబట్టారు. జెడ్పీ సమావేశానికి ముఖ్యమైన అధికారులు హాజరు కాకపోవడంపై కేంద్ర మంత్రి అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇకపై ఇలాంటివి జరిగితే సహించేది లేదని స్పష్టం చేశారు.
ప్రజాస్వామ్యంలో లోకల్ బాడీస్ యొక్క స్థానికంగా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధుల యొక్క ఇంపార్టెన్స్ తెలుసు కాబట్టి, ఈ సమావేశం యొక్క ప్రాధాన్యత మీద మాకు అవగాహన ఉంది కాబట్టి ఈ సమావేశానికి వచ్చాం, కానీ సరదాగా రాలేదనేటువంటి విషయాన్ని ముందుకు. జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం అంటే దానికి ఉండేటువంటి సీరియస్నెస్ వేరు వాస్తవంగా. కాబట్టి నాకు ఈవేళ సీరియస్నెస్ కనపడలేదు. ఇదే కాదు, భవిష్యత్తులో కూడా రెగ్యులర్గా వస్తాం. గతంలో ఎవరు వచ్చారు రాలేదు అనే దాంతో మాకు నిమిత్తం. ప్రభుత్వాలు ఎన్ని పథకాలు అమలు చేసినా, ఎన్ని గ్రాంట్లు మంజూరు చేసినా అధికారులు సమర్థవంతంగా పనిచేయనటువంటి పక్షంలో వారి తాలూకు ప్రతిఫలాలు ప్రజలకు సక్రమంగా అందవనేటువంటి విషయాన్ని దయచేసి మనంతా కూడా గమనించాలి. అధికార యంత్రాంగం యొక్క సమర్థత మీద ఇవాళ ప్రభుత్వాల యొక్క సక్సెస్ ఆధారపడి ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మీరంతా కూడా గమనించాలి. ఏ సమావేశానికి ఎవరైతే రావాలో అధికారులు రావాలి. కాబట్టి అధికారులందరినీ మరొకసారి చురుగ్గా పనిచేయాలి.